దేవునికి మహిమ కలుగును గాక. దైవజనులకు మరి అమ్మగారికి కూడి వచ్చిన మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ వాక్యం చదువుకున్నాం మనం. అయితే ఈ ఏడు మాటలు లేక సప్త సూక్తులు అనేవి లేక ఈ దేవుని మాటలు అనేవి మన జీవితానికి ఎంతో ఉపయోగకరమైనవి, ఆశీర్వాదకరమైనవి. మన జీవితానికి ఎంతో ఇవి ఉపయోగపడతాయి. ఎందుకంటే మనము ఎదగటానికి, ఆత్మీయంగా బలపడటానికి, మన కుటుంబాలను కట్టుకోవడానికి ఇవి ఎంతో మనకి. అయితే నేను వివరించను, కానీ కొన్ని రిఫరెన్స్ చూపించి నేను ముగించేస్తాను తొందరగానే, ఎక్కువ సమయం తీసుకోను. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఎనిమిదో వచనం. ఆయన మాటలు ఎటువంటివంటే,
సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు.
సరిపోతుంది. ఆయనే నిత్య జీవపు మాటలు గలవాడంట. అదే మార్కు సువార్త ఒకటి ఇరవై రెండు ప్రకారం, మార్కు సువార్త ఒకటి ఇరవై రెండు.
ఆయన శాస్త్రుల వలె గాక అధికారము గలవాని వలె వారికి బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి.
సరిపోతుంది. ఆయన మాటలు అంట అధికారము గలవంట. ఆయన బోధ అధికారము గలది. ఇంకా చూసినట్లయితే యోహాను సువార్త ఆరు అరవై మూడు చూసినట్లయితే,
ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని మీలో విశ్వసించున్న వారెవరో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను. విశ్వసించని వారెవరో తను అప్పగింపబడ అప్పగింపబోవువాడెవడో మొదటి నుండి యేసునకు తెలియును.
సరిపోతుంది. ఆరు అరవై మూడు ప్రకారం ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేనుతో నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాడు.
జీవము.
ఆయన మాటలంట ఆత్మయు జీవమునై ఉన్నవి. ఈ మాటలు మన జీవితాలకి ఎంతో ఉపయోగకరమైనవి. వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం.
నేడు నీవు నా
అందుకాయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
సరిపోతుంది. నేను కొంచెం ముందు నుంచి చదువుతాను, మీరు వినండి. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన దానికి తగిన ఫలము పొందుచున్నాము. ఎందుకంటే ఆ సిలువలో ఉన్న ఇద్దరు దొంగలు, ఒక దొంగ పక్క దొంగతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పాను. అయితే ఆయన మరలా అదే దొంగ యేసయ్యతో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. అప్పుడు యేసయ్య అంటున్నాడు, ఏమంటున్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందుము అంటున్నాడు. అంటే మనం ఏం చేయాలి? మనం పరదైసులో ఉండాలి, లేకపోతే ఆయనతో ఉండాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలంటే చేసిన దానిని ఒప్పుకునేవారుగా ఉండాలి. మన తప్పు ఏమిటి అన్నది మనం గ్రహించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనము మన యొక్క తప్పుని ఒప్పుకుంటామో దానికి సమయము అక్కర్లేదు. ఆ దొంగకి ఎంత సమయం పట్టిందో మనకు కూడా వితిన్ క్షణములో దేవుడు మనల్ని ఎక్కడ తీసుకెళ్ళగలడు? పరలోకము తీసుకెళ్ళగలడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడో వచనం, మూడో నాలుగో వచనాలు చదువుకుందాం.
అట్టి మనిషిని నేను ఎరుగుదును, అతడు పరదేశిలోనికి కొనుపోబడి వచింప శక్యము కాని మాటలు వినెను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మాటలు మనుషుడు పలుకకూడదు.
ఉమ్. ఉమ్.
అతడు శరీరముతో కొనిపోబడెనో శరీరము లేక కొనిపోబడినో నేనెరుగను, అది దేవునికే తెలియను.
ఉమ్. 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 సరిపోద్దండి. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అట్టి మనుషుని నేను ఎరుగుదును, అతడు పరదైసులోనికి కొనుపోబడిన. అంటే మనము కూడా ఈ సందర్భం ఏంటన్నది మనందరికీ తెలిసిన విషయమే. మనము కూడా పరదైసులో ఉండాలి అంటే, ఆయనతో కూడా కొనుక్కోబడాలి అంటే మనం ఏం చేయాలంటే మనం ఒప్పుకునేవారుగా ఉండాలి. రెండవది మనము విడిచిపెట్టేవారుగా ఉండాలి. ఏదైతే విడిచిపెట్టాలో అది విడిచిపెట్టేవారుగా ఉండాలి. మనం ఒప్పుకునేవారుగా ఉండాలి ఆయన సన్నిధిలో. అదే ఐదో అధ్యాయము రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు ఎనిమిదిలో ఒక వాక్యం సెలవిస్తుంది.
ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచి విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ఉమ్. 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 సరిపోద్దండి. మనం ఏం చేయాలంటే ఈ దేహమును విడిచి, మనం ఈ దేహమును ఈ దేహముతో ఆయన దగ్గరకు మనము చేరలేము. ఈ దేహమును విడిచిపెట్టాలి. ఈ దేహము శాశ్వతము కాదు. మనకి ఏది శాశ్వతం అంటే ఆయన యొక్క రాజ్యము మనకు శాశ్వతము. ఆ యొక్క శాశ్వతమైన రాజ్యము మనకి కావాలంటే మనము ఒప్పుకునేవారిగా ఉండాలి. ముగించ.